Hi friends, welcome to our channel. చూడండి, బాదం చెట్టు, నాటు బాదం చెట్టు అనేది నాటు బాదం కాయలు. వీటికి పచ్చికాయలు ఉన్నాయి, పండుకాయలు ఉన్నాయి, పువ్వులు ఉన్నాయి. మీకు ఈ వీడియోలో కాయలు, పళ్ళు, పువ్వులు కూడా చూపిస్తాను. చూడండి, పండు కాయలు ఇవి. ఇవి పచ్చికాయలన్నీ చూస్తున్నారు కదా ఎలా ఉన్నాయి పచ్చికాయలు. ఇవి పళ్ళన్నీ. చెట్టుని మొత్తం చూపిస్తున్నాను చూడండి. మీకు ఇప్పుడు పువ్వును కూడా చూపిస్తాను. ఇవి పువ్వులన్నీ చూడండి ఎంత అందంగా కనిపిస్తున్నాయో. ఇవి పువ్వులు. వీటి వల్ల ఉపయోగాలు తెలుసుకుందామండి. ఇప్పుడు మనం మార్కెట్లో 900 1000 రూపాయలు పెట్టి బాదం పప్పు తెచ్చుకొని ఒక నైట్ అంతా నానపెట్టి ఉదయం పూట దాని స్కిన్ పైన ఉన్న తొక్కను తీసేసి మనం తింటాం కదండి. ఇదైతే నాటు బాదం అండి, మనకి ఎక్కడైనా దొరుకుతాయి. దీన్ని మనం పనిగట్టుకొని పెంచాల్సిన అవసరం కూడా లేదు. ఇది ఒక గింజ పడితే చాలా ఆటోమేటిక్గా దీనికంటే చావు అంటూ ఉండదండి. ఎక్కువ అదే ఆటోమేటిక్గా పెరిగిపోతుంది. మనం దీనికి ఎక్కువ కష్టపడి పెంచాల్సిన పని లేదు. ఈ పైన ఉన్న స్కిన్ మొత్తం ఇది కూడా తినవచ్చు, చాలా ఆరోగ్యానికి మంచిది. చూడండి, ఇది పసుపు కలర్లో ఉంది కాబట్టి దీని లోపల కూడా తెల్లగా కనిపిస్తుంది. అదే ఎరుపు కాయ అయితే లోపల ఎర్రగా కనిపిస్తుందండి. దీనివల్ల ఉపయోగం ఏంటంటే గుండె రోగాల నుంచి కాపాడుతుందండి మనల్ని బాదం పప్పు. ఇది తిన్నట్లయితే బరువు కూడా మనకి తగ్గుతుంది, మనం బరువుని ఎక్కువగా పెంచనివ్వదు. మెదడు చాలా చురుగ్గా పనిచేస్తుందండి బాదం తిన్నట్లయితే. ఎముకలు కూడా ఆరోగ్యంగా ఉంటాయి. వ్యాధి నిరోధక శక్తి కూడా చాలా బాదంలో ఉంటుందండి. అందుకే డాక్టర్స్ చెప్తారు మనకి బాదం తెచ్చుకొని ఒక నైట్ అంతా నానపెట్టి దాని స్కిన్ తీసి తినండి అనేసి. కానీ ఈ నాటు బాదంలో కూడా బాదం పప్పులో ఉన్న మొత్తం విటమిన్స్ అన్నీ దీంట్లో మనకి సమృద్ధిగా దొరుకుతుందండి. కానీ మనం దీన్ని ఎవ్వరు లెక్క చేయరు, ఎందుకంటే ఫ్రీగా దొరుకుతుంది కదా మనకి, అందుకని మనకి ఫ్రీగా దొరుకుతుందని దీన్ని మనం లెక్క చేయమండి. కానీ బాదం పప్పులో ఉన్న మొత్తం విటమిన్స్, శక్తి, ఐరన్ అంతా బలం మనకి సమృద్ధిగా ఈ నాటు బాదంలో కూడా దొరుకుతుంది. చూడండి, దీంట్లో పప్పు తీసి మీకు ఎలాగ చూపిస్తానో చూడండి. ఇలాగా రాయితో కొట్టినట్లయితే ఈ పైన ఉన్న స్కిన్ మొత్తం మనం ఇలాగ తీసేయాలి. తీసేసిన తర్వాత దీని లోపల పప్పు ఉంటుందండి. ఈ పప్పుని రోజు ఉదయము 4-5 పప్పులు మనం తిన్నట్లయితే సేమ్ బాదం పప్పులో ఉన్న మొత్తం పోషకాహారాలన్నీ దీంట్లో మనకి దొరుకుతాయండి.
చూడండి, పప్పుని తీసి చూపిస్తున్నాను. ఇది ఈ కాయలని ఎండపెట్టి మనం పప్పు తీసినైతే పప్పు పప్పుగా మనకు దొరుకుతుందండి. ఈ పచ్చికాయ తీయటం వల్ల ఇలాగా చిన్న చిన్న ముక్కలుగా మనకి దొరుకుతుందండి. వచ్చింది దాంట్లో నుంచి. చూడండి, ఇదేనండి పప్పు. దీన్ని.